Hello friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి టమోటా చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ టమోటా చట్నీ రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, టమోటా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. టమోటా చట్నీ కోసం ఒక 5 మీడియం సైజులో టమోటాలను తీసుకున్నాను. అలాగే ఒక 18 వరకు పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నానండి. ఇవి రెండు నీటుగా కడుక్కొని పెట్టుకున్నాను. ఈ టమోటాలు అలాగే ఈ పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కొన్ని కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని కారం తక్కువ ఉంటాయి. వాటిని బట్టి మనం పచ్చిమిరపకాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇలా టమోటాలు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు టమోటాలు కట్ చేసుకున్నాక పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కలుపుకుంటూ ఒక 15 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మినపప్పు శనగపప్పు ఇలా కొంచెం కలర్ రాగానే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు టమోటాల ముక్కలను వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండును కడుక్కొని వేసుకోవాలి. చట్నీకి సరిపడంత కల్లుప్పుని వేస్తున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేటట్లు కలుపుకొని ఈ టమోటాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమోటాలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు టమోటాలు అంతా ఈ విధంగా బాగా మెత్తగా అయిపోయినాయి కదా అండి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుందాము. ఇలా కొత్తిమీర వేసుకున్నాక అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా అన్నీ వేయించుకున్నాం కదా అండి, అవన్నీ ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి అన్నీ వేసుకున్న తర్వాత ఈ చట్నీ మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ చట్నీకి పోపును రెడీ చేస్తున్నానండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి పోపు దినుసులు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ కడాయిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి ఒక 5 వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టుతో సహా దంచుకొని వేసుకొని కలుపుకోవాలి. ఈ పోపు దినుసులు అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ఇందులోనే ఒకటి ఎండుమిరపకాయ కూడా తుంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చట్నీని ఈ పోపులోకి వేసుకోవాలి. ఇలా చట్నీ అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చట్నీని ఇప్పుడు సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టమోటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ టమోటా చట్నీ టిఫిన్లోకైనా సరే అన్నంలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకొని చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దోసకాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ దోసకాయ పచ్చడి వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నారంటే తింటూనే ఉండాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ దోసకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, దోసకాయ పచ్చడి తయారు చేయడం కోసం ఈ సైజులో ఒకటి దోసకాయను తీసుకోవాలి. కొంచెం మీడియం సైజులో నేను దోసకాయను తీసుకున్నానండి, నీటుగా కడుక్కున్నాను. ఇప్పుడు ఈ దోసకాయని చివర్లు కట్ చేసుకొని పైన తొక్కంతా తీసేసుకోవాలి. ఇలా దోసకాయకు చివర్లు కట్ చేసుకున్న తర్వాత ఒక పీలర్ తీసుకొని ఈ విధంగా తొక్కంతా తీసేసుకోవాలి. ఇలా తొక్కంతా తీసుకున్న తర్వాత ఈ దోసకాయని ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా దోసకాయని కట్ చేస్తానే లోపల విత్తనాలు ఉంటాయండి. ఈ విత్తనాలను ఒకసారి తిని చూడండి, చేదుగా అనిపిస్తే మొత్తం విత్తనాలను తీసేయండి. ఒకవేళ అట్లా లేకపోతే ఈ విత్తనాలతో సహా దోసకాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ దోసకాయ పచ్చడిలోకి ఈ విత్తనాలు కూడా వేయడం వల్ల దోసకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఇక్కడైతే నేను ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ స్టవ్ మీద ఒకటి కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని మంట సిమ్లోని పెట్టుకొని బాగా కలుపుకుంటూ పల్లీలన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. పల్లీలన్నీ ఈ విధంగా బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పల్లీలను తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. ఈ కడాయిలోకి ఒక 10 నుంచి 12 వరకు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చడి మీకు బాగా కారంగా కావాలనుకుంటే ఇంకొక 2-3 పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోండి. మంట సిమ్లోనే పెట్టుకొని పచ్చిమిరపకాయలను కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలన్నీ ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజు టమోటాలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 5 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసేసుకొని వేసుకుందాము. అలాగే కొద్దిగా చింతపండును కూడా వేసుకొని అంతా బాగా కలుపుకుంటూ టమోటా అంతా మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా టమోటా అంతా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాక ఈ పచ్చిమిరపకాయలను టమోటాలను ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఇలా వేయించుకున్న టమోటాను పచ్చిమిర్చిని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలోకి కొద్దిగా నూనె పోసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను ఇందులోకి వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ 1-2 నిమిషాల వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ దోసకాయ ముక్కలు మరీ మెత్తగయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకుంటే ఈ పచ్చడికి బాగుంటుంది. ఇలా 2 నిమిషాల వరకు ఈ దోసకాయ ముక్కలను బాగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమోటా, ఈ దోసకాయ ముక్కలు పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. అలాగే ఈ పచ్చడికి సరిపడా కల్లుప్పు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ జార్లోకి వేసుకొని పచ్చడి చేసుకుంటున్నానండి. మీ ఇంట్లో ఒకవేళ రోటి ఉన్నా రోట్లో వేసుకొని దంచుకొని ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, టమోటాను, దోసకాయ ముక్కలను అన్నిటినీ ఈ మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పచ్చడి అయితే మిక్సీ పట్టుకోవాలండి, మరి మెత్తగా వేసుకోవద్దండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపుని రెడీ చేసుకుందాము. పోపుని రెడీ చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకున్నానండి. కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి కూడా దంచి వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర కాస్త చిటపటిలాడిన తర్వాత ఇందులోకి ఒక 2 నుంచి 3 వరకు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కూడా నూనెలో బాగా ఫ్రై చేసుకున్నామంటే రైస్లోకి తినేటప్పుడు పచ్చడితో పాటు ఎండుమిరపకాయలు కూడా తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చడిలోకి ఇంగు కూడా వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకును అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని అంత బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న దోసకాయ పచ్చడిని వేసుకొని ఈ పోపులో ఈ పచ్చడంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని కలుపుకోండి. ఈ పచ్చడిలో ఈ ఉల్లిపాయ పచ్చివే వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా కమ్మగా బీరకాయ roti pachadi అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నారంటే టేస్ట్ అదిరిపోతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ పచ్చళ్ళ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.